సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుబంధ ప్రగతిశీల యువజన సంఘం PYL రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా PYL జిల్లా నాయకులు బొంతు ఆనంద్ అధ్యక్షతన అంతర్గాం మండలం పెద్దంపేట రైల్వే గేట్ వద్ద అల్లూరి సీతారామరాజు వందవ వర్ధంతి సభను నిర్వహించారు. సందర్భంగా అల్లూరి సీతారామరాజుకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం ఇరవై ఆరేళ్ల ప్రాయంలోనే వీరోచితంగా పోరాడి అసువులు బాసిన అమరుడు మన్యం వీరుడు విప్లవ వేగుచుక్క అల్లూరి సీతారామరాజు అని కొనియాడారు. నేడు కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రతి ఏడాది రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఉపాధి కల్పించకుండా యువతను నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య, పార్టీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్, పార్టీ డివిజన్ నాయకులు పైడిపల్లి రమేష్, PYL జిల్లా నాయకులు సమ్మెట తిరుపతి, నల్లతీగల రమేష్, కోడిపుంజల చంద్రయ్య, కోడిపుంజల పోచయ్య, రామచందర్, బొడ్డుపల్లి రామస్వామి తదితరులు పాల్గొన్నారు.